Welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చేపల్లో ఉండే సొన అండి, దీన్ని ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. శన ఒకటి ఉడకబెట్టుకున్నామండి ముందుగాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దామండి. ఆయిల్ పోసి పెట్టుకున్నాము. ఇదిగోండి వేస్తున్నానండి, కొంచెం తొందరగా ఎగుతుంది. పసుపు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా వేగాలి. కారము, గరం మసాలా పొడి కూడా. చేపల్లో ఉండే గుడ్లు వేస్తున్నాను చూడండి. ఇలా అయిపోయింది. ఉండే విధానం చూపించాను కదా. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఆపేస్తున్నాను స్టవ్. చూడండి, పొడి పొడి అయిపోకుండా ముక్కలు ముక్కలుగా వచ్చింది చూసారా, చేప ముక్కల్లాగే వచ్చింది. అలా చేసుకోండి.